ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అండి. జగనన్న ఇచ్చిన 48 సెంట్లు, కేవలం ఒక్క సెంట్లో 48 అంటే 48 గజాలలో చాలా బాగా ఎంత నీట్గా కట్టుకున్నారంటే సకల సౌకర్యాలతోటి కట్టుకున్నారు ఈ ఇల్లు అనేది. చూడ్డానికి కొంచెం చిన్నగా ఉన్నా కానీ లోపల అన్ని రకాల సౌకర్యాలు అనేవి సరిపోయినాయి. డబుల్ బెడ్రూమ్తో పాటు హాలు, తర్వాత కిచెన్ వచ్చాయి. సో మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి వీడియో చేస్తున్నా. ఎవరైతే జగనన్న ఒక ప్లాట్ అయితే వచ్చిందో అది మీరు ఒకవేళ ఇల్లు కట్టుకోవాలంటే ఒకసారి మీరు ఈ ప్లాన్ చూడండి. మీ డబ్బులు వేస్ట్ కాకుండా ఇల్లు లైఫ్ టైంలో ఒకేసారి కట్టుకుంటాం కాబట్టి సో చాలా మంచిగా కట్టుకోవాలి. అందుకోసం ఈ ప్లానింగ్ మీకు నచ్చుతుందని చెప్పేసి ఉద్దేశంతో ఈ వీడియో తీశాను. ఇది వచ్చేసి హాల్ అనమాట. ఇక్కడ చూడండి, హాల్ అనేది 18x10 ఉందన్నమాట. సో పైన మీరు చూస్తున్నారు కదా, మొత్తం ఆ వర్క్ మొత్తం చేయడానికి దాదాపుగా 60,000 ఖర్చు అయింది. ఇది వచ్చేసి కిచెన్. ఈ కిచెన్లో మీరు చూస్తున్నారు కదా, మొత్తం కూడా హైలీ అంటే రిచ్ లుక్ వచ్చేలా మొత్తం కబోర్డ్స్ కానీ, ఆ పైన వెంటిలేషన్ కానీ ప్రతిదీ, అంటే వంట సామాన్లో చాలా ఎక్కువ సామాను ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ప్రతిదీ కబోర్డ్లు పెట్టించారనమాట. ఇక్కడ ప్రతిదీ ఏది కూడా కింద పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఫినిషింగ్ వర్క్ మాత్రం చాలా బాగుంది. సో లోపల ఇంటీరియర్ డిజైన్ కూడా బాగా చూస్తున్నారు అనమాట. ఇక్కడ చూడండి మీరు, ఆ ఎలక్ట్రీషియన్ వర్క్ కానీ ప్లస్ ఆ బల్బు కానీ చాలా రిచ్ లుక్ వచ్చేలా మొత్తాన్ని కన్వర్ట్ చేశారు. ఇది వచ్చేసి సింక్. కింద కూడా వచ్చేసి ఇంకా కబోర్డ్స్ ఉన్నాయి, చూపిస్తాను చూడండి. కింద కబోర్డ్లు ఇంకా చాలా బాగున్నాయి. ఏదైతే వంట సామాన్ ఉంటుంది కదా అది పెట్టుకోవడానికి. ఇక్కడ వచ్చేసి ఇది చూడండి, ఇదే చూడండి ప్లేట్స్ కానీ ఏమైనా స్టీల్ సామాన్ కానీ పెట్టుకోవడానికి కింద, అంటే ఇచ్చిన కొంచెం జాగాలోనే కొంచెం స్థలంలోనే అన్ని సకల సౌకర్యాలతోటి కిచెన్ మాత్రం చాలా అందంగా కట్టుకున్నారు. ఈ ఇంటికి మొత్తం హైలైట్ వచ్చేసి కిచెన్ అని చెప్పొచ్చు. ఇది చూడండి, ప్రతిదీ ఇంత ప్లేస్ అనేది కొంచెం కూడా వేస్ట్ కాకుండా ప్రతిదీ యూటిలైజ్ చేస్తున్నారు వీళ్ళు. చూడండి ఇంకా దీంతో పాటు ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి దేవుని రూమ్ చాలా అంటే ఉన్న దాంట్లోనే చిన్నగా ఇలా కన్వర్ట్ చేస్తున్నారు దేవుని రూమ్. చిన్నగా ఫస్ట్ ఎంట్రన్స్ రాగానే హాల్ కానీ కొంచెం చిన్నగా దేవుని రూమ్ సెట్ చేసుకున్నారు. బాగుంది కదా, చాలా చిన్నగా. సో ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవుతున్నారు, ఉన్న దాంట్లోనే చాలా మంచిగా కట్టారు వీళ్ళు. మీరు ముందర చూసుకున్నట్టయితే అది పార్కింగ్ అనమాట. పార్కింగ్ కూడా ప్లేస్ ఉంది. ఇందులోనే బెడ్రూమ్ చూడండి, ఆ బెడ్రూమ్లో కూడా చూడండి కబోర్డ్స్ ఎంత బాగున్నాయో. ఇది మొత్తం కూడా కబోర్డ్స్ అనమాట. సో మీద వచ్చేసి ఫాల్ సీలింగ్ చూడండి. సో ఫాల్ సీలింగ్ చాలా బాగుంది. నాకు ఇంటికి బాగా నచ్చింది ఏంటి అంటే ఫాల్ సీలింగ్. సో ఎలా ఉంది అని చెప్పి మీరు కూడా వీడియోలో కామెంట్ చేయండి. ఇది చూడండి, మొత్తం కబోర్డ్స్, ఫినిషింగ్ వర్క్ చాలా బాగుంది. హాల్ వచ్చేసి 10 into 8 and bedroom వచ్చేసి 8 into 8 and kitchen వచ్చేసి 5 into 4, 5 into 4 or 5 into 6 ఏమో చెప్పాడు అతను. చాలా బాగుంది. ముందర వచ్చేసి పార్కింగ్ ఉంది. పార్కింగ్కి ప్లేస్, బైక్ పెట్టుకోవడానికి పార్కింగ్ ఉంది. ఆ తర్వాత ముందరనే మెట్లు ఉన్నాయన్నమాట. ఆ మెట్ల కింద ఇంకొక బాత్రూమ్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఈ డైరెక్ట్ ఎంట్రన్స్ మీరు చూస్తున్నారు ఇంకో డోర్, అది వచ్చేసి హాల్ అనమాట. ఇది బెడ్రూమ్. అటు ముందల ఆ గేట్కి ముందర ఉన్నది బైక్ పెట్టుకోవడానికి ఉంది, పార్కింగ్ ఉంది. మంచి లాక్ సిస్టమ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. చాలా బాగుంది. ఈ మొత్తం వచ్చేసి ఎవరికైతే ఈ ఫాల్ సీలింగ్ కానీ, ఫాల్ సీలింగ్లో చాలా లైట్స్ ఉన్నాయి చూడండి. లైట్ సిస్టమ్ కానీ different different kinds of lights పెట్టించుకోవడం అంతా చాలా బాగుంది ఇల్లు. చాలా నీట్గా వర్క్ చేశారన్నమాట ఎవరు వర్క్ చేశారు అని. సో ఈ ఇల్లు మొత్తం కట్టడానికి కన్స్ట్రక్షన్ ఎంత అయింది అంటే మొత్తం 6,50,000లో అయిపోయింది. ఇవి ఇంటీరియర్ మీరు చూసిన ఫాల్ సీలింగ్ కానీ మిగతా అంతా కిచెన్ కానీ మొత్తం 6,50,000. సో ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి.